జాగ్రత్త నాగుదు.
నేను బంగారం తెచ్చాను.
హ్మ్.
ఓం శరవణ భవ, మాకు సంతనం ప్రసరించు మురుగా.
వేట మధ్యలో శ్రీకాళహస్తి కొండల వద్ద వాయులింగాన్ని చూసిన తిన్నడు పూర్వజన్మ సుకృతం వల్ల పులకించిపోయాడు. అయ్యో, ఈ దేవుడు అడవిలో ఒంటరిగా ఉన్నాడు. బహుశా ఆకలితో ఉన్నాడేమో, లేదా జంతువులు భయపెట్టవచ్చు. ఓం నమః శివాయ.
At hunters is not ignorance, but unwavering devotion. Hide and watch tomorrow.
ఓ ప్రభు, ఏమి జరుగుతోంది? దయచేసి రక్తస్రావం ఆపండి. నా మందు పనిచేయడం లేదు.
అతను తన రెండవ కన్నును కూడా తొలగిస్తే ఎక్కడ ఉంచాలో అతనికి ఎలా తెలుస్తుంది? గుర్తుంచుకోవడం కోసం. అప్పటి నుండి శివుడికి తన కన్ను ఇచ్చినందుకు తిన్నదుని కన్నప్ప అని పిలిచారు. శివుడు అతనికి మోక్షం ప్రసాదించాడు.
ఆగు కన్నప్ప.